రామచంద్రాపురం మండలం రాయల చెరువు కట్టపై వెలిసిన శ్రీ శక్తిపీఠంలోని వారాహి అమ్మవారి నవరాత్రి ఉత్సవాలు కనుల పండుగగా జరుగుతున్నాయి. అందులో భాగంగా శుక్రవారం ఉదయం తిరుపతి పట్టణ అభివృద్ధి సంస్థ చైర్మన్ డాలర్స్ దివాకర్ రెడ్డి శ్వేత వారాహి అమ్మవారిని దర్శించుకొని మొక్కులు చెల్లించుకున్నారు. ముందుగా ఆలయం వద్దకు చేరుకున్న దివాకర్ రెడ్డికి ఆలయ అధికారులు, అర్చకులు మేళ తాళాలతో స్వాగతం పలికారు. పండ్లు, పూలు, పసుపు, కుంకుమ, చీరతో తుడా చైర్మన్ అమ్మవారికి సారెను సమర్పించారు. అనంతరం శ్వేత వారాహి అమ్మవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. అదేవిధంగా వారాహి అమ్మవారి పైన వెలసిన దుర్గాదేవిని దర్శించుకుని ముడుపులు కట్టారు. అనంతరం కుర్తాలం పీఠాధిపతి శ్రీ సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామిని, మాతా శ్రీ రమ్యానంద భారతి స్వామిని దర్శించి వారి వద్ద ఆశీర్వాదం పొందారు. ఈ సందర్భంగా చైర్మన్ డాలర్స్ దివాకర్ రెడ్డి మాట్లాడుతూ మహిమాన్వితమైన శక్తిపీఠాన్ని దర్శించుకోవడం సంతోషంగా ఉందన్నారు. వారాహి అమ్మవారికి మహిమాన్వితమైన శక్తులు ఉన్నందున ప్రజలు భారీగా తరలివచ్చి మొక్కులు చెల్లించుకుంటున్నారని పేర్కొన్నారు. శక్తిపీఠం అభివృద్ధికి తన వంతు సహాయ సహకారాలు అందిస్తామని ప్రకటించారు.
నమస్కారం. ఈరోజు మన రామచంద్రపురం మండలంలో ఉన్నటువంటి శ్రీ వారాసి అమ్మవారిని దర్శనం చేసుకోవడం జరిగింది. చాలా సంతోషంగా ఉన్నది. చిత్తూరు జిల్లా ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని చెప్పి, ఐశ్వర్యంగా ఉండాలని చెప్పి అమ్మవారిని ప్రార్థించడం జరిగింది. ఈరోజు ఇన్ని వేల మంది ఇక్కడ రావటం అమ్మవారికి ఉన్నటువంటి శక్తిని ఈ వేల జనాల్లోనే తెలుస్తుంది. అమ్మవారి పీఠానికి ఇక్కడ ఎంత శక్తి ఉండదు అనేసి అని, రాబోయే రోజుల్లో ఈ పీఠం ఇంకా బాగా ఎదగాలని చెప్పేసి అని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇన్ని రోజులు మనం స్వాముల్ని అందరూ కూడా పెద్ద పెద్ద స్వాముల్ని, గురుజీలను చూసాము. ఈరోజు మొట్టమొదటిసారిగా ఇక్కడ అమ్మవారు ఇక్కడ ఒక శక్తిగా రావటం, ఆ శక్తిని పది మంది ప్రజలు బాగుండాలని చెప్పి వాళ్ళందరికీ ప్రార్థన చేయటం, ఇంతమంది ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చినటువంటి వారాహి అమ్మవారికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాను. రుణపడి ఉంటాను. ఈ యొక్క పీఠం డెవలప్మెంట్ కోసం నా వంతు సహాయం ఏం చేయాలన్నా కూడా ఎప్పుడైనా కూడా నేను సిద్ధంగా ఉంటానని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ, ఈరోజు ఇక్కడ ఈ ప్రోగ్రాంలో నాతో పాటు మండలాధ్యక్షుడు తిరుమరెడ్డి గారు, అక్క మాధవన్న గారు, మహేష్ నాయుడు గారు, ఇంకా పార్టీ నాయకులు, కార్యకర్తలు, రామచంద్రపురం మండలంలో ప్రజలందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు చెప్తున్నాను.